నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అనేది అనేక స్పెక్యులేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో మొన్న జరిగినటువంటి రజతోత్సవ సభ తర్వాత ఇప్పుడు kavitha రాసినటువంటి లేఖ తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతోంది. మరోవైపు kavitha అనేక అంశాల మీద బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి లోపాలను కూడా ఎత్తి చూపే విధంగా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఇప్పుడు తన తండ్రికి kcr రాసినటువంటి లేఖ తీవ్ర స్థాయిలో అసలు బీఆర్ఎస్లో క్యాడర్ ఏం జరుగుతోంది, ఈ లేఖ ఎవరు లీక్ చేసి ఉంటారనే చర్చ కూడా జరుగుతుంది. సో అసలు kavitha ఎందుకు లేఖ రాయాల్సి వచ్చింది, ఆ లేఖ సారాంశం మీద మనం విశ్లేషిద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు Zakeer గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నెక్స్ట్ బీఆర్ఎస్ భవితవ్యం మీద కూడా మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ఈ లేఖ చూసిన తర్వాత kavitha లేఖ విస్తృత చర్చకు దారితీస్తుంది.
హ్మ్. హ్మ్.
అనేక డౌట్లు వస్తున్నాయి. ఈమె లేఖ చూసిన తర్వాత 6 పేజీల లెటర్లో 60 డౌట్లు వస్తున్నాయి ఆల్మోస్ట్.
హ్మ్.
ఏంటి అసలు ఈ లేఖ ఎందుకు kavitha రాయాల్సి వచ్చింది, ప్రధాన రీజన్ ఏంటంటే?
ఇప్పుడు kavithaకు సంబంధించి అంటే kavitha లేఖ అనే దాని అంశానికి సంబంధించి 2 ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి kavitha లేఖ నిజమా కాదా ఒకటి.
ఎస్,
రెండోది ఈ లేఖను ఎవరు లీక్ చేశారు? ఈ 2 పాయింట్స్ మీద మనం డిస్కస్ చేయాలి. కవితే ఈ లేఖ రాసినట్టుగా మనము నిర్ధారించుకోవడానికి ఏంటంటే పాజిటివ్ పాయింట్స్, నెగిటివ్ పాయింట్స్ అంటూ ఆమె మెన్షన్ చేశారు.
అవును,
ఇందులో పాజిటివ్ పాయింట్స్ అని ఇంకొక వేరే పార్టీ వాళ్ళు కానీ మరొకరు కానీ లీక్ చేసే అవకాశం లేదు, రాసే అవకాశం లేదు. ఇవాళ నమస్తే తెలంగాణ పత్రికలో చాలా స్వయంగా రాసిందండి, ఇదంతా డైవర్షన్ డ్రామా, ఇది ఒక నకిలీ లేఖ కాంగ్రెస్ పార్టీ సృష్టించిందని వాళ్ళు నమస్తే తెలంగాణలో కథనాన్ని రాసేశారు.
ఎస్ రాశారు. బీఆర్ఎస్ పార్టీ శ్రవణ్ కూడా చెప్పాడు.
ఫ్రంట్ పేజ్లో రాశారు. శ్రవణ్ ఏం చెప్పాడో నేను ఫాలో కాలేదు. అంటే నకిలీ లేఖ సృష్టించారని చెప్పుండు ఆయన కూడా.
అంతే.
బట్ నకిలీ లేఖ కాదు, ఇది 100% నేను పక్కాగా చెప్పగలను. ఆమె రాసింది, ఇది ఆమె స్వదస్తూరి అంటే కదా, ఆమె చేతి రాతతోనే హ్యాండ్ రైటింగ్తో రాశారు. అయితే నేను ఎందుకు ఇది ఇంకొక పార్టీ కానీ మరొక వేరే వ్యక్తులు కానీ రాయలేదు అనడానికి ఏంటంటే నేను ఇదే చెప్తున్నాను. అందులో పాజిటివ్ పాయింట్స్ ఏవైతే ఆమె మెన్షన్ చేశారో, ఒకటి party cadre morale is high అని ఒక పాయింట్ ఉంది. అంటే పార్టీలో క్యాడరు చాలా నైతికంగా చాలా గట్టిగా ఉన్నారు, బలంగా ఉన్నారు అనేది ఆమె చెప్పదలుచుకున్నారు. ఇంకా అదర్ పాయింట్స్ కూడా ఉన్నాయి దాంట్లో, ఇది పాజిటివ్ పాయింట్స్లో. అండ్ నెగిటివ్ పాయింట్స్ జనరల్గా మనం చర్చించాల్సిందే.
అవును,
సో నెగిటివ్ పాయింట్స్ వచ్చేవరకు ఏంటంటే మీరు బీజేపీకి సంబంధించిన విషయంలో గట్టిగా మాట్లాడలేదు ఎందుకు, ఇంకా గట్టిగా పంచ్ విసిరితే బాగుండేది, 2 నిమిషాలు కూడా మీరు బీజేపీ గురించి మాట్లాడకపోవడానికి కారణాలు ఏంటి, మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీతో మనకు సయోధ్య ఉన్నట్టుగానో, బీజేపీతో రేపు సానుకూలంగా మనం ఉంటామనో, బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుంటుందనో ఒక రకమైన చర్చ జరుగుతోంది. ఈ చర్చకు బలం చేకూర్చే విధమైన వైఖరి సరైనది కాదు అని ఆమె దాంట్లో చెప్పారు.
అవును,
సో ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సి ఏంటంటే ఆమె ఆ రజతోత్సవ సభలో ముఖ్యమంత్రి ప్రసంగం పట్ల తీవ్ర అసంతృప్తి ఉన్నట్టు ఒకటి క్లియర్గా అర్థమవుతోంది. అంటే kcr ఇట్లా మాట్లాడవలసింది కాదు. kcr సహజ శైలిలో ఆయన పంచులు విసురుతూ మాట్లాడే వ్యక్తి. సో ఈ రకంగా ఎందుకు మాట్లాడారు అనే ఆవేదన ఉండొచ్చు. గట్టిగా మాట్లాడితే ఇంకా బాగుండేది అనొచ్చు. అట్లాగే రేవంత్ రెడ్డి పేరు తీయకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అనడం పట్ల అది పాజిటివ్ పాయింట్ కింద ఆమె రాశారు. అంటే మీ స్థాయి రేవంత్ రెడ్డి స్థాయి కాదు అని చెప్పడానికి ఆమె ప్రయత్నించినట్టుగా అర్థం చేసి ఉంటాను వివరించారు.
మీరు హుందాగానే వ్యవహరించారు అని చెప్పాడు.
సో నెగిటివ్ పాయింట్స్ విషయానికి వచ్చేవరకు ఏంటంటే చాలా ఉన్నాయి, కానీ దాంట్లో మేజర్ ఫ్యాక్ట్ అంటే బీసీ ఏదైతే ఇష్యూ ఇప్పుడు బర్నింగ్ టాపిక్ నడుస్తోందో తెలంగాణలో, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ కార్డుతో ఒక రాజకీయాన్ని నడిపిస్తున్నారో ఆ అంశం పట్ల ఎందుకు మాట్లాడలేదు, ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన ఇష్యూ ఎందుకు మాట్లాడలేదని కూడా ఆమె ప్రశ్నించారు. సో తన తండ్రి కావచ్చు, కానీ ఆయన పార్టీ అధినేత కనుక ఆమెకు లేఖ ద్వారానే ఎందుకు పంపించారు, ఆమె తండ్రి కాబట్టి పోయి మాట్లాడవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు, ఎవరికైనా డౌట్ రావచ్చు.
అవును అవును. పైగా అదొకటే కాదు, అసలు ఇంత డిజిటల్ యుగంలో చేతిరాత రాసి పంపాల్సినటువంటి అవసరం ఏంటనేది కూడా ఇంకో చర్చ.
కాదండి, ఇప్పుడు హ్యాండ్ రైటింగ్తో రాస్తే నిజంగానే మనమైనా సరే, మీరైనా సరే, నేనైనా సరే, మనం చేత్తో రాస్తేనే మనం లోపలి ఉన్న హృదయం ఆ పేపర్లో ఎగ్జిబిట్ అవుతుంది. అంటే ఆ పేపర్లో అది ప్రతిబింబిస్తుంది అనమాట. సో అందువల్లనే ఆమె టైప్ చేసి ఎందుకు పంపలేదు, చేత్తోనే ఎందుకు రాశారు అనేది కాదు ఇక్కడ ప్రశ్న. ఆమె రాశారా లేదా అన్నది ఇంపార్టెంట్. అది నకిలీ కాదని తేలిపోయింది. నకిలీ లేఖగా నమస్తే తెలంగాణలో ప్రచారం జరుగుతోందంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రవణ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారంటే, అట్లాగే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మనం ఇప్పుడు మాట్లాడుతుండగానే కొంతమంది మీడియా మిత్రులు హరీష్ను, కేటీఆర్ను వేరు వేరు చోట్ల ప్రయత్నించారు దీనిపై రియాక్షన్ కోసం, kavitha రియాక్షన్ కోసం. సో వాళ్ళు ఎవరు ఇద్దరు కూడా మాట్లాడడానికి తిరస్కరించారు. తర్వాత మాట్లాడతామని చెప్పారు. అంటే దాటవేశారు. ఎందుకు దాటవేశారు? ఒకవేళ kavitha లేఖ రాయలేదు అనుకుందాం, శ్రవణ్ లాగా చెప్పాలి, ఇది నకిలీ లేఖ కాంగ్రెస్ సృష్టించిందని రాయాలి. ఎందుకంటే నమస్తే తెలంగాణ కథనాన్ని సమర్థిస్తూ వాళ్ళు మాట్లాడాలి, అది కూడా మాట్లాడలేదు. అట్లాగే kavitha రాసింది నిజమే, అందులో ఉన్న కంటెంటు పార్టీ పరిశీలిస్తుంది అనాలి. అంటే ఒకటేమో నమస్తే తెలంగాణ కథనాన్ని బట్టి నేనేం మాట్లాడుతున్నానంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఆ లేఖను డిజోన్ చేసుకుంటున్నట్టుగా కనబడుతోంది. అంటే ఈ లేఖ kavitha రాయలేదని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, మొత్తాన్ని డినే చేయడం.
మొత్తానికి డినే చేసే ప్రయత్నం.
అయితే ఈ డినే చేసే ప్రక్రియకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందంటే kavitha గారు ఇవాళ రాత్రి అంటే శుక్రవారం రాత్రికి హైదరాబాద్ చేరుకుంటారు కనుక వచ్చిన తర్వాత శనివారమో ఆదివారమో మరి ఆమె ఏమైనా పత్రికా ప్రకటన చేస్తారా, లేకుంటే ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేస్తారా, తండ్రి kcr ఆమెను పిలిచి మాట్లాడతారా, వాళ్ళిద్దరి సంభాషణ ఎట్లా ఉంటుంది ఏంటనేది మనం డిస్కస్ చేయాలి. అంటే అప్పుడు కానీ అంటే ఈ మొత్తం ఎపిసోడ్కు తెరపడాలి అంటే kavitha లేఖకు సంబంధించి కానీ ఆ లేఖలో ఉన్న కంటెంట్కి సంబంధించి కానీ ఈ మొత్తం ఇష్యూ అంటే ఒక క్రైసిస్ లాంటి ఇష్యూ ఒకటి బీఆర్ఎస్లో ప్రారంభమైంది. ఈ క్రైసిస్కు ముగింపు జరగాలి అంటే kcr స్వయంగా పూనుకొని కూతుర్ని పిలిచి, లేదా కూతుర్ని కేటీఆర్ను హరీష్ రావు వీరి ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి ఈ లేఖ గురించిన ప్రస్తావన కానీ, ఈ లేఖ ఒకవేళ నకిలీదైనప్పటికీ కూడా వాళ్ళ కథనం ప్రకారం దాంట్లో ఉన్న కంటెంట్ విషయంలో డిస్కస్ చేయాలి. చేసి ఆమె ఏ విషయంలో అసంతృప్తికి గురై ఉన్నారు, బీజేపీతో ఏమిటి సంబంధాలు, బీజేపీతో ఎందుకు అంటే ఆమె 100% కరెక్ట్ రాసినట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే బీజేపీ విషయంలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు ఉంటుంది అనే దానికి సంబంధించి ఒక చర్చ అయితే చాలా బలంగా తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతుందంటే because దీనికి సంబంధించి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. అంటే 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, 2024 పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బీజేపీ పైన kcr సహజంగా చేయవలసినంత దాడి చేయలేదన్న ఒక విమర్శ ఉంది. ఎందుకు దాడి చేయలేదన్న దానిపైన ఇప్పటికీ ఒక చర్చ జరుగుతుంది. అంటే ఒక రకమైన సానుకూల వైఖరి ఏదో kcr బీజేపీ పట్ల ప్రదర్శిస్తున్నారా అనే అనుమానాలు కూడా మనందరికీ వస్తున్నాయి. సో అందువల్ల ఆమె ఆ క్వశ్చన్స్ రైజ్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఏది బీజేపీ ఇష్యూలో. ఎందుకంటే ఇక్కడ మిగతా అన్ని పాయింట్స్ ఒక ఎత్తు, బీజేపీది ఒక ఎత్తు. ఎందుకంటే రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రెండు ప్రతిపక్షాలు ఉన్నాయి, బీజేపీ అండ్ బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు 2028లో జరిగే ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేస్తాయా, కలిసి పోటీ చేస్తాయా, వీళ్ళ మధ్య ఏమైనా అవగాహన కుదురుతుందా అన్న దానిపైన రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ఈ ఊహాగానాలకు బలం చేకూర్చే విధమైన ధోరణి సరైంది కాదు అన్నది kavitha వాదన.
ఎస్.
అంటే బీజేపీ మనకు శత్రువు అని అనుకున్నప్పుడు, నన్ను జైల్లో పెట్టి అకారణంగా నన్ను వేధించినప్పుడు ఆ విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా ఆమె దాంట్లో మెన్షన్ చేశారు.
చెప్పదలుచుకుంది.
అందుకని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే kavitha గారు ఆ పార్టీలో కీలకమైన నేత. ఓకే. అండ్ మోర్ ఓవర్ కేటీఆర్కు ఆ కుటుంబంలో అత్యంత ఇష్టమైన వ్యక్తి, అత్యంతగా ప్రేమించే వ్యక్తి ఎవరంటే kavitha. kavithaను కేటీఆర్ కంటే ఎక్కువగా ఆయన ప్రేమిస్తాడు kcr.
kcr.
అయితే అది తండ్రి కూతుళ్ళకు సంబంధించిన యాంగిల్. అండ్ పాలిటిక్స్ విషయానికి వస్తే కేటీఆర్ను మాత్రమే వారసునిగా చేయదలుచుకున్నాడు ఆయన. ఇది క్లియర్. మళ్ళీ ఇందులో రెండు డైమెన్షన్స్ ఉంటాయి, కొడుకు, కూతురు, తండ్రి, ఈ కాంబినేషన్ రక్త సంబంధానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి.
అవును.
అండ్ కేటీఆర్ను తన వారసునిగా అనౌన్స్ చేయాలనో లేకుంటే కేటీఆర్ను తన వారసునిగా ప్రజల ముందుకు తీసుకురావాలనే ప్రయత్నం చాలా కాలంగా kcr చేస్తున్నాడు. అదంతా జరుగుతోంది. నెక్స్ట్ అధికారంలోకి వస్తే, అంటే మళ్ళీ ఎలక్షన్స్ అధికారంలోకి వస్తే కేటీఆర్నే సీఎం చేయాలన్న ఒక నిర్ణయం కూడా kcr ఇప్పటికే తీసుకున్నట్టుగా చర్చ జరుగుతున్నమాట నిజం. సో ఈ కాంటెక్స్ట్లో మళ్ళీ మాజీ మంత్రి హరీష్ రావు సంబంధించిన ఎపిసోడ్ వచ్చింది.
అవును.
సో హరీష్ రావు ఇంటికి కేటీఆర్ 2 సార్లు వెళ్ళి చర్చించినప్పుడు బహుశా kavithaకు సంబంధించి
సో ఆ చర్చల్లో కూడా ఈ లేఖ గురించి చర్చ అయి ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య.
గ్యారంటీగా చర్చ జరిగి ఉంటుంది. అయితే ఇప్పుడు లేఖ రాసిన డేట్ ఏమనుంది పైన, మే 2 అని ఉంది.
2/5.
ఏప్రిల్ 27న ఎల్కతుర్తి సభ జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను మనం వీడియోలో కూడా, ఆ ఎల్కతుర్తి సభ ముహూర్తము, దాని కథ, స్థల ప్రభావం, మన్ను మశానం, అది ఏదో సంథింగ్ మొత్తం మీద అచ్చి రాలేదు.
అవును. అచ్చురాజు అవును.
అందువల్లనే ఈ ప్రకంపనలన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రకంపనలలో పరాకాష్ట ఏంటంటే ఇప్పుడు kavitha గారి లేఖ. ఇప్పుడు kavitha గారు ఏంటంటే ఇప్పుడు నమస్తే తెలంగాణలో వచ్చిన కథనమైనా లేకుంటే కేటీఆర్, హరీష్ రావు మరొకరు ఈ లేఖ మాది కాదు, సారీ kavitha రాసింది కాదు అని డిజోన్ చేసుకున్నా కూడా దాన్ని kavitha గారు చెప్పాలి. హైదరాబాద్కి వచ్చిన తర్వాత
ఇప్పుడు kavitha క్లారిటీగా నేనే రాశానని చెప్పే అవకాశం ఉంటుందా?
kavitha గారు స్పష్టంగా చెప్పగలగాలి. ఏమని? ఈ లేఖ నేను రాసిందే, ఈ లేఖలో ఉన్న కంటెంట్ నేను రాసిందే అని చెప్పాలి. లేదు పార్టీ పరంగా ఒత్తిళ్ళు వస్తే, అంటే kcr స్వయంగా ఆమెతో మాట్లాడి ఈ ఇష్యూని రిజాల్వ్ చేయాలంటే ఈ లేఖ నువ్వు రాయలేదని చెప్పు అని అంటే kavitha ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి. సో అంటే ఇప్పుడు మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ కానీ మనం చూస్తున్న కథనాలు వీడియోల్లో లేకుంటే ఛానళ్ళలో వస్తున్న కథనాలను బట్టి ఏంటంటే ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ భారీగా జరిగే అవకాశం ఉన్నందున ఖచ్చితంగా మరి kavithaను కూడా వాళ్ళు ప్రెషర్ చేయొచ్చు డిజోన్ చేసుకోమని.
కానీ ఇప్పుడు kavitha గతంలో సామాజిక తెలంగాణ అంశం గురించి ఆమె ప్రస్తావించారు, 10 ఏళ్ళలో సాధించలేకపోయారు. మరోవైపు ఈమె కూడా నా మీద కుట్ర జరుగుతుంది అని కూడా ఆరోపణలు చేసింది పార్టీ మీద. ఇప్పుడు తాజాగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% రిజర్వేషన్ గురించి ప్రస్తావించలేదని, అట్లాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ప్రస్తావించలేదంటే ఖచ్చితంగా ఆ పార్టీ ఆ రెండు అంశాలను కూడా విస్మరిస్తుంది అని చెప్పదలుచుకుందా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా 10 ఏళ్ల పాటు మనం భౌగోళిక తెలంగాణ సాధించుకొని పరిపాలించాం. కానీ సామాజిక తెలంగాణను మనము దాన్ని సాధించుకోలేకపోయామన్న మాట చాలా తీవ్రమైన మాట. సో సామాజిక తెలంగాణ ఇన్ the sense మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన వాటా విషయంలో కావచ్చు, రాజకీయ అధికారంలో వాళ్ళ భాగస్వామ్యం కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో అంటే తెలంగాణలో ఆర్థిక అసమానతల గురించి కావచ్చు, సామాజిక ఆర్థిక అసమానతల గురించి కావచ్చు, ఇవన్నీ అంటే ఆర్థిక అసమానతలు లేని, సామాజిక అసమానతలు లేని తెలంగాణ మనం సాధించుకోలేకపోయామనే మాట చాలా తీవ్రమైన మాటగా మనం చాలాసార్లు మాట్లాడాం. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఈ లేఖ సృష్టించిన కలకలం మామూలుగా లేదు బీఆర్ఎస్ పార్టీలో. బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఒక దిక్కేమో జూన్ 5న కాళేశ్వరం కమిషన్ ఎంక్వైరీకి రమ్మని పిలిచింది. దానికి వెళ్ళాలా వద్దా, ఉత్తరం రాసి పంపించాలా ఏమిటనే దానిపైన ఇంకా ఒక నిర్ణయం kcr తీసుకోలేదు.
తర్జన భర్జన పడుతూ ఉన్నారు.
మరోవైపు ఈ kavitha letter ఒకటి అండ్ ఇట్లా రకరకాలుగా ఈ ఒత్తిళ్ళు kcr పైన తీవ్ర ప్రభావం చూపుతున్నట్టుగా కనిపిస్తున్నాయి మనకు.
కానీ ఒకటి సార్, ఇప్పుడు kavitha లేఖను పార్టీ డిజోన్ చేసుకొని డినే చేసినప్పటికీ, kavithaతోటి నేను రాయలేదు అని చెప్పించినప్పటికీ ప్రధానంగా క్యాడర్ ఎట్లా తీసుకునే అవకాశం ఉంటుంది? ఎందుకంటే క్యాడర్ పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున చర్చ అంటే ఎవరు లీక్ చేసి ఉంటారు? ఎందుకంటే ఇప్పుడు ట్రయాంగిల్ వార్ నడుస్తుంది పార్టీలో. మేము ఇప్పుడు వీళ్ళ ఫాలోవర్స్ అయినా వాళ్ళ ఫాలోవర్స్ అయినా ఎవరి ఫాలోవర్స్ అయినా ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే,
ఏం జరుగుతోంది మా పార్టీలో అనే ఒక ఆందోళన ఉంటుంది. వాళ్ళు ఎట్లా తీసుకునే అవకాశం ఉంటుంది?
రైట్ రైట్. అది నేను చెప్పే ముందు ఒకటి చెప్తాను. ఇప్పుడు నమస్తే తెలంగాణలో రాసింది ఏమిటి?
వరుస పరిణామాలతో ఉక్కిరి బిక్కిరవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఒక నకిలీ లేఖను సృష్టించి తమకు అనుకూలమైన మీడియాలో విచ్చలవిడిగా ప్రచారం చేస్తుంది, సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తుందంటూ వాళ్ళు రాశారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అనుకూల మీడియానే కాదు, ప్రతికూల మీడియానే కాదు, మొత్తం మీడియాలో చూస్తే మనకు గురువారం రాత్రి నుంచి ఇంకా శుక్రవారం కూడా, లేకు శని ఆదివారం కూడా ఈ లేఖ సంబంధించిన వేడి ఇప్పుడప్పుడే చల్లారదండి.
అన్ని మీడియాలో కూడా వచ్చింది.
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
అవును.
సో ఇక క్యాడర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, పార్టీ క్యాడర్ ఏంటంటే ఇప్పటికీ కూడా కేసీఆర్ను వాళ్ళు ఒక మోనార్క్గా చూస్తున్నారు, కేసీఆర్ను ఒక గొప్ప హీరోగా చూస్తున్నారు. kcr లేకపోతే బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేకపోతే kcr లేదు అనే ఒక యాంగిల్లో చూస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే కేటీఆర్ లీడర్షిప్ విషయంలో పార్టీ క్యాడర్లో యాక్సెప్టబిలిటీ ఎంత అనేది ఒక పాయింట్. సో యాక్సెప్టబిలిటీ అంటే హరీష్ రావు యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును.
హరీష్ రావుకున్న భవిష్యత్తు వ్యూహాలు అండ్ ఆయన ఏమేమి వ్యూహరచన చేస్తున్నాడు అనేది నాకు తెలియదు. కానీ ఆయన ఇప్పటికిప్పుడైతే పార్టీ నుంచి బయటకు వెళ్ళే అవకాశం లేదు కనుక, వెళ్ళాలని అనుకోవడం లేదు కనుక kcr నిర్ణయాన్ని శిరోధార్యంగా తీసుకుంటాను, నాకు ఆయన మాట శిరోధార్యం. అండ్ ఒకవేళ kcr కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పు చెప్పినా కూడా నేను పార్టీలో ఒక కార్యకర్తగా, సిన్సియర్ కార్యకర్తగా పనిచేస్తానని ఆయన చెప్పాడు. అక్కడికి ఏంటంటే హరీష్ రావు కేటీఆర్కు సంబంధించిన ఏదైనా గ్యాప్ ఉంటే అది ప్యాచప్ అయినట్టుగా భావించాలి. సో ఇప్పుడు now kavitha లేవనెత్తిన అంశాలపైన ఆ పార్టీ ఇప్పటిదాకా కూడా ఎటువంటి స్పందన లేకపోవడం, లేకని పక్కన పెట్టండి, ఆమె సామాజిక తెలంగాణ గురించి, అట్లాగే రైతు బంధు అమలులో జరిగిన లోపాల గురించి, ఆర్థిక అసమానతల గురించి, తలసరి ఆదాయం గురించి ఇవన్నీ ఆమె మాట్లాడినప్పుడు మే 1న ఇప్పటిదాకా అంటే మే 23న మనం చర్చిస్తున్నాం. మే అంటే 20 రోజులకు పైగా బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది అనేది పాయింట్ ఇక్కడ. అయితే ఆమె మాట్లాడింది డిజోన్ చేసుకోవాలి, మేము సామాజిక తెలంగాణ ఆల్రెడీ సాధించేశామని చెప్పాలి, లేదు సామాజిక తెలంగాణ గురించి మనం మాట్లాడడానికి వీలేదని చెప్పాలి. అవి అంటే బీఆర్ఎస్ పార్టీ ఎంత దివాళా కోరుగా ఉంది, లేకుంటే ఎంత డొల్లగా ఉంది, లేకపోతే ఆ పార్టీ ఒక స్పష్టమైన విధాన నిర్ణయం తీసుకోలేని ఒక బలహీనతలో ఉందనే దానిపైన నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే because ఈ kavitha ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు, పార్టీ అంతకుముందు ఎంపీగా పనిచేశారు, పార్టీ అధినేత కూతురు.
అవును.
ఆమె ఎప్పుడైతే మీడియాలో ఆన్ రికార్డ్ మాట్లాడారో, మాట్లాడినప్పుడు మరి సామాజిక తెలంగాణ కావచ్చు, బీసీల ఇష్యూ కావచ్చు, ఎస్సీల ఇష్యూ కావచ్చు, దాని పట్ల పార్టీ స్టాండ్ ఏమిటి, ఇప్పుడు నేను పార్టీ వైఖరి అనేది వాళ్ళు స్పష్టం చేయాలి కదా.
కానీ ఆన్ రికార్డు మాట్లాడిన దాని కాన్సిక్వెంట్ రోజే, అంటే ఒకటిన మాట్లాడారు, 2 తారీఖు లేఖ రాశారు.
అవునండి, ఇప్పుడు ఆమె లేఖ రాయాలని అది వరకే నిర్ణయించుకుని ఉంటారు. బహుశా రజతోత్సవ సభ రోజే ఆమె డిసిషన్ తీసుకుని ఉండొచ్చు, రాయడానికి 4-5 రోజులు పట్టి ఉండొచ్చు, దాన్ని మనం కాదనడానికి లేదు.
అంటే ఫీడ్బ్యాక్స్ అన్ని తీసుకొని మొత్తం అందరితో మాట్లాడిన తర్వాత
నాకు తెలిసినంత వరకు ఆమె హ్యాండ్ రైటింగ్ కానీ, ఇతరత్రా కానీ, ఇతర సోర్సెస్ ద్వారా కూడా నేను అర్థం చేసుకున్నది కానీ, ఆమె ఈ లేఖను ఆమెనే రాసింది. అందులో ఎవరికి ఏ అనుమానం లేదు.
సో ఇప్పుడు రాసింది లీక్ ఎవరు చేసి ఉంటారు అనేది ఇప్పుడు ప్రధాన చర్చ.
ఇప్పుడు లీక్ ఎవరు చేశారు అంటే ఆమె అంటే గిట్టని వాళ్ళే చేసి ఉంటారు. ఇంకా దీంట్లో నేను ఎవరి ఇప్పుడు గిట్టని వాళ్ళంటే ఇప్పుడు గిట్టని వాళ్ళు ఎవరు అంటే మనం పేర్లు చెప్పడానికి లేదు.
గిట్టని వాళ్ళంటే ఇంకా ఉన్నదే ముగ్గురు టాప్.
ఎందుకంటే ఒకవైపు వాళ్ళు ఈ లేఖనే నకిలీ అని వాళ్ళు మాట్లాడుతున్న ధోరణి పరిస్థితుల్లో
లేఖ నకిలీ రేవంతే రాయించాడు అనేది కూడా కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణ.
లేదా దీంట్లో కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి కానీ ఎటువంటి సంబంధం లేదండి. కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ, అదే ఇప్పుడు mlc kavitha BRS పార్టీకి సంబంధించిన నాయకురాలు.
అది ఖండించారు. రాత్రి అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు మాట్లాడేశారు.
ఆమె తన తండ్రికి పార్టీ అధినేతకు లేఖ రాశారు. దాంతో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం?
Yes
కనుక కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉండే అవకాశం ఎక్కడ మనకు కనిపించట్లేదు. సో మోరోవర్ ఈ ఇష్యూ అంతా కూడా ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత, నాకు తెలిసి 25 ఏళ్ల తర్వాత పార్టీ 2001లో ప్రారంభమైతే అది బీఆర్ఎస్గా పేరు మార్చి ఉండొచ్చు, ఇంకేమైనా కావచ్చు. కానీ ఈ 25 ఇయర్స్లో kcr నాయకత్వంలో నడుస్తున్న పార్టీని, పార్టీ అధినేత నిర్ణయాలను ప్రశ్నించిన ఏకైక వ్యక్తి kavitha అండి.
ఎస్
kavitha తప్ప ఇంత సాహసం చేయగలిగిన వాళ్ళు ఎవరు ఆ పార్టీలో లేరు. అసలు ఆయన ముందు పోయి మాట్లాడగలిగిన వాళ్ళే లేరు, ఆయనను క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు, ఆయనతో కనీసం ఏదైనా సలహా లేదంటే ఏదైనా నిర్మాణాత్మకమైన సూచనలు చేసే పరిస్థితి కూడా లేదు. అండ్ ఏదైనా రివ్యూస్ చేద్దామంటే కూడా ఆయన ఒప్పుకునే రకం కాదు.
కానీ ఆ రివ్యూలు కూడా చేయమని చెప్తున్నాను. 1-2 రోజులు రివ్యూస్ ప్లాన్ చేయండి.
అదే సార్, kcr ఏ వైఖరితో ఉన్నాడో ఆ వైఖరికి విరుద్ధంగా ఆమె మాట్లాడుతున్నారు.
ఎస్ అవును.
చూడండి, కాంట్రాడిక్టరీ ఉంది ఇక్కడ. అంటే ఆమె నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారండి, ఆమె నాయకత్వాన్ని ధిక్కరిస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు kcr kavitha లేఖను డిజోన్ చేసుకుంటే కవితను బయటకు పంపించకుండా పార్టీలోనే ఉంచే ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా అర్థం చేసుకోవాలి.
Thank you sir. మొత్తం మీద kavitha ధైర్యంగా మొట్టమొదటిసారిగా ఇప్పుడు బీఆర్ఎస్ పైన మరీ ముఖ్యంగా అధినేతను ప్రశ్నిస్తున్నారు. సో kavitha ప్రశ్నించినటువంటి తీరు, నెగిటివ్స్ పాజిటివ్స్ చెప్పినటువంటి నేపథ్యం చూస్తుంటే మీకేమనిపిస్తుంది? బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.